సోమాజిగూడ యశోద ఆసుపత్రిలో అరుదైన చికిత్స నిర్వహించామని ప్రముఖ డాక్టర్ విశ్వేశ్వరన్ బాలసుబ్రహ్మణ్యం తెలిపారు. గురువారం హనుమకొండ నక్కలగుట్టలోని యశోద క్లినికల్ సెంటర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో యశోద హాస్పిటల్ వైద్యులు డాక్టర్ విశ్వేశ్వరన్ బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, వరంగల్ జిల్లాకు చెందిన అంజిరెడ్డి పాయిజన్ తీసుకున్న తర్వాత కాంప్లెక్స్ ట్రాచల్ స్టెనోసిస్ సెకండరీ నిర్వహణ కోసం సోమాజిగూడ యశోద హాస్పిటల్లోని డాక్టర్ విశ్వేశ్వరన్ దగ్గర సంప్రదించారు. అతనికి చాలా కాలం నుంచి అనేక కేంద్రాల్లో చికిత్స అందించినా ప్రయోజనం లేకుండా పోయింది. డాక్టర్ విశ్వేశ్వరన్ సంరక్షణలో అంజిరెడ్డికి కఠినమైన బ్రోంకోస్కోపీతో పాటు బెలూన్ బ్రోంకోస్కోపీతో సంక్లిష్టమైన వాయు మార్గాన్ని పునర్వినియోగపరచడం జరిగింది. యశోద హాస్పిటల్స్ వచ్చిన తర్వాత ట్రాకియోస్టోమీ నుండి పూర్తిగా తొలగించబడ్డాడు. తర్వాత తన రోజువారీ కార్యకలాపాలన్నీ చేసుకోగలుగుతున్నారు అని తెలిపారు. సోమాజిగూడలోని యశోద హాస్పిటల్లో ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ విభాగం అధునాతన విధానాలతో కూడిన అధునాతన ప్రక్రియలను చేస్తున్నామని డాక్టర్ వివరించారు. The state of art bronchoscopy, thoracoscopy, endobronchial ultrasound, airway సెట్టింగ్లు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి అని అన్నారు. అదనంగా యశోద హాస్పిటల్స్ సోమాజిగూడ అధునాతన ఊపిరితిత్తుల క్యాన్సర్లు, ఊపిరితిత్తుల మార్పిడి సేవలకు నిర్వహణను అందిస్తోంది అన్నారు. ఈ కార్యక్రమంలో సోమాజిగూడ యశోద హాస్పిటల్స్ మార్కెటింగ్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ విశ్వేశ్వరన్. ఆ, ఇప్పుడు యశోద సోమాజిగూడలో కన్సల్టెంట్ ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. సో ఇప్పుడు ఆ, నేను నేను ఇంతకుముందు నా D M pulmonary and critical care gold medalist అండి. సఫ్దర్జంగ్ హాస్పిటల్, న్యూఢిల్లీ నుంచి I finish my education. తర్వాత ఇప్పుడు last four and half years నుంచి యశోద యశోద హాస్పిటల్స్లో పనిచేస్తున్నాను. సో ఇప్పుడు మన దగ్గర మన పల్మనరీ డిపార్ట్మెంట్లో వరల్డ్ క్లాస్ ఏదైనా ఫెసిలిటీస్ ఉంది, ఆ అన్ని ఫెసిలిటీస్ ఇప్పుడు ఇండియాలో ఆ, మన హాస్పిటల్లో అవైలబుల్ ఉంది. ఇప్పుడు ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని అడ్వాన్స్డ్ ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ ప్రొసీజర్స్, తర్వాత లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ ఫెసిలిటీస్, ఇది అన్ని కూడా ఇప్పుడు మన ఇండియాలో కూడా, ఎస్పెషల్లీ హైదరాబాద్ యశోద సోమాజిగూడలో కూడా ఇప్పుడు పాసిబుల్ ఉంది. సో ఇప్పుడు కార్డియాక్ కేసెస్లో ఎట్లా ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ, స్టెంటింగ్ అట్లా అడ్వాన్స్మెంట్స్ ఉందో, సిమిలర్గా మన ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని advanced interventional procedures, bronchoscopy procedures, తర్వాత మన ఆ, ఊపిరితిత్తులు నీరు వస్తే అడ్వాన్స్డ్ థొరకోస్కోపీ ప్రొసీజర్స్, తర్వాత ఎండోబ్రాంకియల్ అల్ట్రాసౌండ్, మనకి ఏదైనా టీబీ లేదంటే క్యాన్సర్ అట్లా ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇంతకు ముందు మన పెద్ద సర్జరీ చేయడం అవసరం పడుతుంది. బట్ ఇప్పుడు ఈ అడ్వాన్స్డ్ ఇంటర్వెన్షనల్ ప్రొసీజర్స్.
With these advanced interventional procedures మన పెద్ద సర్జరీ ఏం చేయకూడ అవసరం లేదు. సింపుల్ డే కేర్ ప్రొసీజర్లో మన క్యాన్సరు, టీబీ లేదంటే వేరే ఏదైనా ఊపిరితిత్తులకు సంబంధించి ప్రాబ్లం ఉంటే మన ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఆర్ చేసిన తర్వాత ఎర్లీ స్టేజెస్లో కూడా మన క్యాన్సర్ పికప్ చేయొచ్చు. అట్లా మన క్యాన్సర్ ఎర్లీ స్టేజెస్లో పికప్ చేస్తే మన ఫుల్ క్యూర్ ఇవ్వచ్చు పేషెంట్కి. ఇంతకు ముందు మన last five years if you observe చాలా క్యాన్సర్ పేషెంట్స్ అడ్వాన్స్ స్టేజెస్లో వస్తారు. బట్ ఇప్పుడు ఈ అడ్వాన్స్ ఫెసిలిటీస్ ఉండటం కోసం we can pick up cancers in very very early stage అండి. సో మన ఎర్లీ స్టేజెస్లో లంగ్ క్యాన్సర్ అట్లా ఐడెంటిఫై చేసి మన కంప్లీట్ క్యూర్ కూడా పేషెంట్కి ఇవ్వచ్చు. సో అట్లా పేషెంట్ అంజీ గారు మన దగ్గర వచ్చారు almost one year back. So అప్పుడు పేషెంట్కి ఒక అడ్వాన్స్డ్ ఎయిర్వే కాంప్లికేషన్ అయింది. పేషెంట్ బయట హాస్పిటల్లో వెంటిలేటర్లో ఉన్నారు. దాని తర్వాత పర్మనెంట్ ట్రక్యాస్టమీలో వచ్చారు మన దగ్గర. అప్పుడు బాకీ చాలా హాస్పిటల్స్లో కూడా ట్రై చేశారు, అక్కడ ఏం చేయకోసం పాసిబుల్ లేదు. దానికోసం మన దగ్గర పంపించారు. So when the patient came to us, he was having permanent tracheostomy for almost six months అండి. సో అప్పుడు మన ఈ అడ్వాన్స్డ్ ఇంటర్వెన్షనల్ ప్రొసీజర్స్ నుంచి ఇప్పుడు ఆ ట్యూబ్ మొత్తం తీసేసాను వన్ ఇయర్ తర్వాత. ఇప్పుడు పేషెంట్ మంచి మాట్లాడతారు, పేషెంట్కి ఏం ట్యూబ్ కూడా ఏం అవసరం లేదు. సో ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అట్లా అడ్వాన్స్ ప్రొసీజర్స్ ఫారిన్ కంట్రీస్లో అవుతుంది, బట్ ఇప్పుడు మన దగ్గర కూడా అన్ని ఫెసిలిటీస్ ఉంది. సో ఎవరికైనా అట్లా కంటిన్యూస్గా దగ్గు ఉంటే, లేదంటే ఆయాసం ఉంటే, లేదంటే అన్ఎక్స్ప్లెయిన్డ్ ఫీవర్స్ ఉంటే ఈ అన్ని కోసం బ్రాంకోస్కోపిక్ ఇంటర్వెన్షన్స్ చాలా వరకు మనకు హెల్ప్ చేస్తుంది తొందరగా డై డయాగ్నోసిస్ చేయడంలో. కరెక్ట్గా మన డయాగ్నోసిస్ చేస్తే, కరెక్ట్గా మన ట్రీట్మెంట్ ఇస్తే ఏదైనా కాంప్లికేషన్స్ ఉంటే కూడా మనం అవాయిడ్ చేయొచ్చు. సో అంజీ గారు అట్లా ఒక అడ్వాన్స్ ప్రొసీజర్ మన చేసిన తర్వాత ఇప్పుడు మంచి ఉన్నారు, ఇప్పుడు మంచి మాట్లాడతారు, అన్ని పని చేస్తున్నారు, ఏం ట్యూబ్ కూడా అవసరం లేదు. So he is an example of how advanced interventional procedures can really change.